శిథిలావస్థలో ఉన్న భవనాలను వెంటనే, శిథిలావస్థలో ఉన్న భవనాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న మెస్ బిల్లులు, కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే, పెండింగ్ లో ఉన్న మెస్ బిల్లులు, కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే, బాలికా వసతి గృహాల వద్ద సీసీ కెమెరాలు, బాలికా వసతి గృహాల వద్ద సీసీ కెమెరాలు, బాలికా వసతి గృహాల వద్ద సీసీ కెమెరాలు, శిథిలావస్థలో ఉన్న భవనాలను, శిథిలావస్థలో ఉన్న భవనాలను. జిందాబాద్, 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 జిందాబాద్. ఏఐఎస్ఎఫ్! ఏఐఎస్ఎఫ్! రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి, అలాగే పెండింగ్లో ఉన్న మెస్ బిల్లులు, కాస్మెటిక్ ఛార్జీలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ప్రతి జిల్లా కేంద్రాల వద్ద, కలెక్టర్ కార్యాలయం వద్ద రిలే నిరాహార దీక్షలు కూర్చోవాలని చెప్పేసి మేము ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద వందలాది మంది విద్యార్థులతో ఈ రోజు మేము రిలే నిరాహార దీక్షలో కూర్చొని ఉన్నాము. మరి మేము ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. అన్నా క్యాంటీన్లకి తొంభై రూపాయలకి క్వాలిటీ భోజనం అందిస్తూ ఉన్నది గవర్నమెంట్. మరి యాభై రూపాయలకి మీ ప్రభుత్వ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు క్వాలిటీ భోజనం ఎలా అందుతుందని మీరు అనుకుంటున్నారు? మరి గవర్నమెంట్ ఆ దిశగా ఆలోచించాలి. మరి హాస్టల్స్లో గుడ్డు పెట్టాలి, చికెన్ పెట్టాలి, మంచి నాణ్యమైన ప్రోటీన్ ఫుడ్ పెట్టాలి. మరి ఇంత క్వాలిటీ ఫుడ్ కావాలి అంటే యాభై రూపాయలకి ఫుడ్ ఎలా దొరుకుతుంది అనేసి గవర్నమెంట్ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి అన్నా క్యాంటీన్ మీద ఉన్నటువంటి మీ దృష్టి అలాగే విద్యార్థుల మీద కూడా కావాలని చెప్పేసి మేము ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది ఈ రోజు సమస్య కాదు, గత ప్రభుత్వాల నుంచి కూడా విద్యార్థులని పట్టించుకునే పరిస్థితి లేదు. మరి హాస్టల్, గవర్నమెంట్ హాస్టల్ అంటే మరి దెయ్యాలకి గృహాలుగా ఉన్నాయి. మరి ఇప్పుడు ఎందుకు వాటిని కార్పొరేట్ స్టైల్లో, ఎందుకు వాటిని నీట్గా, ఎందుకు శిథిలావస్థలో ఉన్న వాటిని ఎందుకు రిపేర్లు చేసి వాళ్ళని విద్యార్థులకు అనుగుణంగా ఎందుకు ఉండట్లేదు అంటే మరి నిరుపేద విద్యార్థులు అనేసరికి ప్రభుత్వానికి చులకన భావమా? మరి ఇదే ఇదే పద్ధతి కొనసాగితే మేము సెప్టెంబర్ మూడో తారీఖున అవసరమైతే చలో అసెంబ్లీ పిలిపిస్తాము. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఇంతకన్నా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అఖిల భారత విద్యార్థి సమాఖ్య రవికుమార్ జిల్లా కన్వీనర్.